అనేస్తాను నో అనేది లేదు ఓకే కదా ఓకే అండ్ మీది నాకు బాగా నచ్చినట్లయితే సినిమా కన్నా ముందు సో ఆ వెబ్ సిరీస్ నాకు బాగా నచ్చింది టూ థర్డ్ డే సో మనం కూడా ఇప్పుడు ఒక టూ థర్డ్ డే సేపు ఓకేనా సో నేను అడగాలా మీరు అడుగుతున్నాను నేను సరే టూ థర్డ్ డే ట్రూత్ ట్రూత్ సో ఇప్పటి వరకు మీకు ఎంతమంది ప్రపోజ్ చేశారు చేసిన వాళ్ళలో మీకు నచ్చి కూడా వద్దులే మనకి ఎందుకు అనుకునే వాళ్ళు ఉన్నాయి అంటే లెక్క పెట్టలేదు మేబీ ట్వెల్వ్ లైక్ దాట్ ఉంటది అరౌండ్ ఐ థింక్ మర్చిపోయి కానీ నచ్చిన వాళ్ళు అయితే ఉన్నారు ఫ్యూ వెరీ గుడ్ అమేజింగ్ పీపుల్ ఉన్నారు బట్ నేను యాక్చువల్లీ యాక్సెప్ట్ చేయలేదు అది కాలిపే చెప్తే క్లైంట్ థాంక్యూ సో మచ్ మాటలు లేవు మాటలు లేవు సో అన్నారు కాబట్టి అంటే ఇప్పుడు నచ్చిన వాళ్ళు అన్నారు కదా అవును అమ్మాయిగా a అమ్మాయి గా సో ఒక అబ్బాయిలో నచ్చాలంటే ఏ క్వాలిటీస్ ఉండా ఫస్ట్ వస్తే రెస్పెక్ట్ ఉండాలండి మ్యూచువల్ రెస్పెక్ట్ ఒకళ్ళకొకళ్ళ మీద రెస్పెక్ట్ లేకపోతే ఏమంటారు అది స్టాండ్ అవ్వదు రెస్పెక్ట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ అండ్ దెన్ వెరీ సపోర్టివ్ ఉండాలి అండ్ మంచి హార్ట్ ఉండాలి ఇప్పుడు మీకైనా అబ్బాయి అయినా అమ్మాయి అయినా మంచి హార్ట్ ఉండి కైండ్ ఉంటే వెళ్ళిపోతాయి గొడవలైనా ఇట్ల సో అంటే మీ నాకు మిమ్మల్ని చూస్తుంటే చాలా క్లారిటీ అనిపిస్తుంది అంటే లైఫ్ మీద క్లారిటీ ఉంది ఈ వచ్చినా అది అర్థమైంది సో నేను కూడా ఏదో వీడియో కోసం యా ప్రతి ఒక్కరి లైఫ్ లో లవ్ ఉంటది అది కామన్ ఎవరైనా మీరైనా నేనైనా ఈ అండర్స్టాండింగ్ అని లేకపోవడం లేకపోతే సో మీ పర్సనల్ లైఫ్ నుండి వాట్ ఈస్ లవ్ అంటే ఏం చెప్తారు చాలా ఒక మాటలో చెప్పలేని థింగ్ అది లవ్ చెప్తుంది ఒక్క మాటలో నిజంగా ఇక ఎందుకంటే చెప్పే ఫీ ఫీలింగ్ కాదు లవ్ యాక్చువల్లీ మనం అనుకోవచ్చు చూడగానే వచ్చేస్తుంది అలా ఐ నాకు ఐ డోంట్ బిలీవ్ ఇన్ దట్ గా ఒక మనిషి మీద ఒక ఇష్టం ఒక లవ్ ఆ ప్యూర్ ఫీలింగ్ పెరుగుతా వస్తు చూడండి దట్ ఈస్ లవ్ సూపర్ మళ్ళీ ట్రూత్ ట్రూత్ సో చెప్పను ఎందుకంటే పాట పాడమంట నా తెలుసు సో రెండు ఉన్నాయి ఆ రెండు 같이 సం సో మీ లైఫ్ లో ఇప్పటి వరకు

క్యూట్ ఏదైనా దాచాను అనుకుంటే అది చెప్పాలనుకుంటుంది ఇలా సడన్ సడన్ అనుకుంటే నాకు ఏం గుర్తురాట్లేదు సో యాక్చువల్లీ చిన్నప్పుడు చాలా సార్లు నేను కి వెళ్తా అని చెప్పి వెళ్ళేదాన్ని కాదు సో అటు ఇటు తిరిగేదాన్ని బికాస్ రాజమండ్రి కదా మన ఊరంతా తెలుసు సో అలా దెన్ సడన్లీ అటెండెన్స్ లో ఇంతే

నాకు చాలా ఇష్టాలు పాడి చేయ పాడి చేయకూడదు సరే వల్ల కమ్మని ప్రేమ లేఖనే రాసింది హృదయమే ప్రియతమా నీవచట కుశలమానే నిజట కుశలమే ఊహలన్నీ పాటలే కనుల తోటలో తొలి కలల కవితలే మాట మాటలో ఓహో కమ్మని నీ ప్రేమలే తనే రాసి నిర్జరేని చాలు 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 సారీ లీలారాజ గారు మాకు ఇంకో సింగర్ దొరికేశారు సింగర్ కంపెనీ సింగర్ దొరికేశారు లీలారాజ గారికి నేను చాలా సారీ చెప్తాను చాలా బాగుంది నిజంగా అంటే లేక నాచేసుకుంటారు టాలెంట్ బయట చూపించడం జారిగారు రైట్ టూ థర్డ్ ఓకే ట్రూత్ ట్రూత్ ఇప్పటి వరకు మీ లైఫ్ లో చేసిన ఒక చిన్న దొంగతనం చాలా వర్ష అన్ని లేవు ఒకటే ఉంది నేను ట్యూషన్ కి వెళ్ళేదాన్ని ట్యూషన్ కి వెళ్తున్నప్పుడు దారిలో కిరాణా షాప్ ఉండేది వాళ్ళు ఏంటంటే కిరాణా షాప్ బయట ఇది ఎవ్వరు చేయకుండా వెరీ సారీ దీనికి చాలా స్టిప్పెడ్ బయట వాళ్ళు కురుకురే ప్యాకెట్లు లేస్ ప్యాకెట్లు ఇవన్నీ పెట్టేవాళ్ళు ఒక చిన్న మెష్ దాంట్లో అయితే అందులో అది కరెక్ట్ గా ప్యాకెట్ బయటికి వచ్చేంత స్పేస్ ఉంది దానికి వెళ్ళేటప్పుడు అలా ఒకటి లాగి అలా అలా సో అంతే ఇంకెప్పుడు మళ్ళీ చాలా బాగుంటుంది చెప్పేసారు యాక్చువల్లీ నేను నా ఫ్రెండ్ కూడా పాపం నేను తీసుకుంటున్నాను కదా దానికి కూడా నువ్వు కూడా తీసుకో అని చెప్పి చెప్పాను అనమాట ఫస్ట్ టైం దానికి ఆ సీక్రెట్ చెప్పగానే వెళ్ళదు నా ట్యూషన్ టీచర్ చెప్పేసింది ఇలా తీస్తుంది వెళ్ళి అక్కడ అని చెప్పి అంతే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ చేసుకోండి